ప్రింట్లో బర్బరీలో సాటిన్ బార్డర్ వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ 500 ప్లస్.
సో
మనం ఈ ఫ్యాబ్రిక్లో వెల్వెట్ బ్లౌజ్ ఇచ్చాం కదండి లాస్ట్ టైం.
అవును సార్.
ఇప్పుడు వెల్వెట్ బ్లౌజ్ కాకుండా ఇందులో స్పెషల్ వడ్డనం ఐటమ్ వచ్చిందండి. పట్టులో అయితే మేడం ఇందులో ప్రతి వీడియోలో మేము మీకు డైలీ ఎలా అయితే కొత్త డిజైన్లు వస్తున్నాయో అలా కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నామండి.
అవును.
పట్టు సిల్క్ షైనింగ్ క్వాలిటీ ఉంటుంది. దీనిపైన వీవింగ్ జరీ అనమాట. ఇదంతా ప్రింట్ కాదు, జిమ్మిచూ టైప్ వర్క్ ఎలా వస్తుందో ఇప్పుడు నేను తెచ్చాను. ప్యూర్ మీకు ఒరిజినల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో అండి. యూనిఫామ్లోనే ఇంకొకటి జరీ, ఇంకొక మోడల్ ఇది.
ఇంకో కలరా?
ఇది కొంచెం different model, design different, model different.
ఇంకొక design.
Burberry జోలో rich పళ్ళులోని మనం డార్క్ కలర్స్ చూపించాం.
అవును.
ఈసారి కొత్త కలర్స్ చూడండి, లైట్ కలర్ మ్యాచింగ్లో న్యూ కలర్స్ ఉన్నాయండి. కొత్త కలర్ కాంబినేషన్ గోల్డ్లో గ్రీన్ అండి. జారా ఇప్పుడే వచ్చింది, వేడివేడి పకోడీ ఐటమ్. ఇప్పుడు అందరూ ఇంకా ఇది ఇంకా పార్సల్ ఓపెన్ అయింది, ఇంకా రెడీ చేస్తున్నారండి.
ఇంకా తీస్తున్నారు. అవును. అవును.
చాలా బాగుంటుందండి. ఇది కూడా జారా క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఇలా అండి స్పెషల్ ఐటమ్స్ అంటే ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి మోడల్స్ కూడా.
ఏ
ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఫ్యాబ్రిక్ చూసారా.
పళ్ళు అండి.
హలో అండి, welcome back to new Lagan Shah sarees. New Lagan Shah శారీస్లో fancy items, fancy quality, daily ఇలాంటి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ అయితే వస్తూనే ఉంటాయండి. ప్లస్ ఆఫర్ రేట్లో కూడా ఉంటాయండి. ఈ రోజు కూడా చాలా మంచి special items, special offer items madam చూపిస్తానండి.
Okay sir.
ఈ ఐటమ్స్ ఇలాంటి వెరైటీస్ మీకు కావాలంటే మొత్తం వీడియో కూడా చూడాలా, ప్లస్ షాప్కి కూడా విజిట్ చేయాలంటే మొత్తం వీడియో చూడండి. అన్నీ చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎలాంటి రకాలు, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి మీ బిజినెస్ పర్పస్కి.
అవును.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మా అక్క చెల్లెళ్ళు చాలామంది ఏంటంటే మార్కెట్కి వస్తారు, ఎక్కువ రేట్లో కొనేస్తారు, వెళ్తారు.
కొనేస్తారు.
వాళ్ళు ఏం ఆలోచిస్తారు, అరే మా అదృష్టంలో బిజినెస్ చేయడం లేదేమో, లేకపోతే మాకు నడవదేమో. మీ అదృష్టం బాగాలేదు, మీ ఖరీదీ బాగాలేదు. మీ అదృష్టం బాగుంది, మీ ఖరీదీ బాగాలేదు, మీరు చేసే పర్చేసింగ్ బాగాలేదు.
అది.
మీరు చేసే పర్చేసింగ్ స్ట్రాంగ్ ఉంటే మీరు బిజినెస్ బాగా సక్సెస్ చేసుకోవచ్చు. అలాంటి మీరు స్ట్రాంగ్ పర్చేసింగ్ చేయాలంటే ఈ అన్నయ్య షాప్కి రండి, రకాలు వెరైటీస్ చూడండి. చాలా రకాలు, చాలా మోడల్స్ డైలీ వస్తూ ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో Raymond showroom, Kashish showroom, DFR showroom కనబడుతుందండి. దాని పక్కకి లపక్సింది పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుంది. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడిన నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఎనీ డౌట్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉందండి. మేడం ఈరోజు ఫస్ట్ ఐటమ్ సూపర్ అండి, క్వాలిటీ సూపర్గా ఉంటుంది.
కాంటాక్ట్ చేసి.
ఇది ప్రింట్లో బర్బరీ జార్జెట్, బర్బరీ ప్రింట్లో బర్బరీలో సాటిన్ బార్డర్ వస్తుందండి.
ప్రింట్‌లో. ఓకే. సో బర్బరీలో ఫ్యాన్సీ రకాలు చూసారు.
ఇవన్నీ 500 plus
కానీ Burberry with georgette, satin border.
with georgette, satin border plus silver zari line కూడా ఉంది, వీవింగ్ 2 సెట్స్ బార్డర్లోని.
అవును.
ప్లస్ ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి బ్లౌజ్లో కూడా.
అవును.
ప్లస్ ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ న్యూలో న్యూ కలర్ మ్యాచింగ్ అండి, చాలా బాగుంటాయి కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి.
ఓకే సార్.
ఇచ్చోండి కలర్ మ్యాచింగ్ చాలా బాగున్నాయండి. పెస్టల్ కలర్ మ్యాచింగ్లో న్యూ కలర్ కాంబినేషన్ ప్లస్ మంచి డార్క్ కలర్లో బార్డర్స్ కూడా చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్ బట్టి.
చాలా బాగున్నాయండి. సెట్ కూడా మీకు హ్యాపీగా 6 కలర్స్ ఇస్తున్నారు.
6 కాదండి, 8 ఉన్నాయి, 8 కలర్స్.
8ఆ? ఓకే. నేను తప్పు సార్.
చూడండి ఇలాగే ఉంటుంది. 6 కావాలంటారు, అన్నయ్య 4 ఉన్నాయి, ఇది 8 ఉన్నాయి, 4 ఇవ్వండి, 6 ఇవ్వండి. చూడండి ఇలా ఉంటారనమాట. ఇలా లేడీస్ ఇలా చేస్తారు, మాకు ఇలా సతాయిస్తుంటారు చూడండి. ఇది మీకు price madam only to only 350 rupees.
350.
350, 350 రూపాయలు
okay. మనం సతాయించినా కూడా మీరు రేట్లు పెంచర్లేండి సార్.
పెంచాం. ఎందుకంటే ఇది 500 ప్లస్ ఉంటుందండి.
అవును.
ఇలాంటి వెరైటీ మీరు తక్కువ రేంజ్ 350లో తీసుకుంటే మీరే ఈజీగా 450, 500 ఈజీగా అమ్మేసుకోవచ్చు.
అవును.
ప్లస్ కలర్స్ కూడా ఎలా ఉంటాయంటే మీకు ఒక్క కలర్ కూడా ఆగదు, అన్ని సేల్ అయిపోతాయి. అలాంటి కలర్ రేంజ్ ఉంటుందండి. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా చాలా బాగుంటుందండి, సూపర్ క్వాలిటీ.
వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో.
వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో మనం ఈ ఫ్యాబ్రిక్లో వెల్వెట్ బ్లౌజ్ ఇచ్చాం కదండి లాస్ట్ టైం.
అవును సార్.
ఇప్పుడు వెల్వెట్ బ్లౌజ్ కాకుండా ఇందులో స్పెషల్ వడ్డనం ఐటమ్ వచ్చిందండి. ఆ వడ్డనం ఐటమ్ ఎలా ఉందో చూపిస్తా. ఫ్యాబ్రిక్ క్వాలిటీ గురించి డబల్ ఫోల్డ్ చేసి పెడుతున్నాము అక్క చెల్లెల గురించి. ఇది చూడండి. ప్లస్ బ్లౌజ్కి వర్క్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి. ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇలా రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇలా ఫుల్గా వర్క్ ఉంటుంది.
అండ్ పర్ల్స్ కూడా వచ్చిందండి మీకు.
వడ్డనం బెల్ట్ కూడా మళ్ళా
చూసారా, ఫ్రీ సైజ్ వచ్చేసింది. దీంట్లో కలర్స్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి colour matching super Colours అండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
okay sir.
ఇది చూడండి, ఇది చూడండి, ఇందులో 6 అండి,
అవును, 6 కలర్స్ వచ్చినాయండి ఇందులో. ఓకే.
ఇందులో సంతోషం 6. ఇది చూడండి, ఇది చూడండి saree పెట్టేసాను నేను, బ్లౌజ్ పెట్టేసాను శారీకి.
Okay sir.
ఇది చూడండి, ఈ వడ్డనం బెల్ట్ కూడా వస్తుందండి.
సో ఇట్లా మరి ఈ sarees cost sir 269కి.
Only 269 rupees. 269లో శారీకి టజల్స్, బ్లౌజ్, వడ్డనం బెల్ట్, దానిపైన మళ్ళీ స్టోన్ వర్క్,
అవును, ఎన్ని వెరైటీస్ ఇచ్చేసారు ఒకటే కాస్ట్.
ఒకటే కాస్ట్లో. ఇంకా నెక్స్ట్ మేడం డాలర్లో సింగిల్ యూనిఫామ్ కలర్లో డైలీ కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయండి. ఈరోజు స్పెషల్ డిజైన్ చాలా బాగుంటుందండి. ఇది కొంగు మొత్తం కంప్లీట్గా saree design with zari border చూడండి, చాలా బాగుంటుందండి జరీ బార్డర్.
Okay.
ప్లస్ ఇది self design blouse.
Blouse. Okay sir.
ఇందులో అయితే ఇంకా చూసే అవసరం లేదు, మీకు సింగిల్ కలర్లో ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీసెస్ మీరు తీసుకోవచ్చండి. ఇలాగా మంచి ఫోల్డింగ్లో, ఇలా ఈసారి ఇంకా బిగ్ ఫోల్డింగ్లో వచ్చిందండి, చాలా బాగున్నాయి.
Okay sir.
5 పీస్ 10 పీస్ మినిమం 5 ఉంటాయండి.
ఎన్ని తీసుకోవచ్చు?
5, 10, 20 ఎన్నైనా తీసుకోవచ్చు మీరు, 100 అయినా తీసుకోవచ్చు.
మినిమం 5. ఓకే. మరి ఈ sarees cost sir?
Only 369 rupees, 369.
269.
Next item చాలా బాగుంటుందండి. ఇది బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని 550 రూపీస్ రేంజ్లో ఉన్న pattern zari lines border item అండి. ఇది చాలా బాగుంటుంది.
ఇది మనకి పళ్ళు అండి.
ఇది చూడండి,
శారీలో ఇక్కడ చూసినా కదా, అక్కడక్కడ మనకి షిమ్మర్ కూడా వచ్చినాయి, షిమ్మర్ జరీ లైన్స్. అండ్ మనకి బ్లౌజ్.
ఇది ఇలాగా బ్లౌజ్ కూడా ఉంటుందండి. ఇందులో కలర్స్ చాలా బాగుంటాయండి. ఫ్యాన్సీ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డర్స్, సూపర్ కలర్ చార్ట్. ఇది చూడండి సింపుల్గా
ఓకే, చూడండి మంచి మంచి కలర్స్ ఉన్నాయి. గ్రీన్ కానీ మెరూన్, బ్లూ, ఇట్లా డిఫరెంట్ కలర్ చార్ట్ చాలా బాగుంది. మరి ఈ sarees cost sir?
only 299 rupees, 299.
299. Okay.
Next item పట్టు. పట్టులో అయితే మేడం ఇందులో ప్రతి వీడియోలో మేము మీకు డైలీ ఎలా అయితే కొత్త డిజైన్లు వస్తున్నాయో అలా కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నామండి.
ఓకే.
ఇది చూడండి, కొంగులో రిచ్ పళ్ళు plus heavy design, colour combination new colour combination మళ్ళీ ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ కూడాను.
ఆ బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ అబోవ్ ఉంది.
చూడండి పెద్ద బ్లౌజ్, ఫ్రీ సైజ్ బ్లౌజ్ ఇలా చూసుకోవచ్చండి. 1 metre above free size blouse ఉందండి.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి అన్నీ కూడా. ఇచ్చోండి, light colour, dark colours, pastel colours, water colour range, అన్ని కలర్స్, ఫ్రూట్ కలర్స్, మంచి మంచి కలర్స్ అంతే.
Okay. అన్నీ 10 రకాలు 10 డిజైన్స్ అని చెప్పొచ్చు.
10 colours 10 designs చాలా బాగున్నాయండి.
Okay sir.
New new designs, new new bundles ఉంటాయండి. ఇందులో డైలీ నాన్ స్టాప్గా స్టాక్ అయితే వస్తూనే ఉంటుందండి. డైలీ పార్సల్స్ వస్తూనే ఉంటాయి. ఇందులో పార్సల్ పార్సల్ కూడా తీసుకుంటున్నారు.
అవును.
పార్సల్లో మీకు 120 పీసెస్ పార్సల్ ఉంటుందండి.
అలా కూడా తీసుకుంటాం.
అలా కూడా 12 బండలు ఉంటాయి, 12 120 sarees అయిపోతాయి. అలా కూడా పార్సల్ పార్సల్ కూడా తీసుకుంటున్నారు.
మరి ఈ sarees cost sir?
Only 325 rupees, 325.
Only for 325. Okay.
Next item చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది సార్ అసలు.
ఇదేంటంటే పట్టు సిల్క్ అంటారండి.
పట్టు సిల్క్.
పట్టు సిల్క్ షైనింగ్ క్వాలిటీ ఉంటుంది. దీనిపైన వీవింగ్ జరీ అనమాట. ఇదంతా ప్రింట్ కాదు, మీకు జరీ ఉంటుంది.
ఆహా!
ఇది వీవింగ్ జరీలోనే.
ఓకే. జరీ ఉంది.
చూడండి బ్యాక్ సైడ్, ఇదంతా బ్యాక్ సైడ్ లామినేషన్ ఉంటుంది, గుచ్చుకోకుండా మీకు చాలా బాగుంటుందండి.
అవును. ఓకే.
ఇది చూడండి
ఎంత షైనీగా ఉందో చూడండి సార్. చక్క పట్టు సిల్క్.
పట్టు సిల్క్,
బోర్డర్ కూడా చూసారా ఎంత షైనీగా ఉందో.
బ్లౌజ్ కూడా సూపర్.
మనకి ఇది బ్లౌజెస్.
చూడండి, ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ మీకు ఇలాగా చూడండి. కలర్ చార్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ టోటల్గా 8 colours with catalogue combo box ప్యాకింగ్లో ఉంటుందండి.
8 colours sir. మరి cost sir?
Only to only 650 rupees.
650. Okay.
Next ఇంకా జిమ్మిచూ టైప్ వర్క్ ఎలా వస్తుందో ఇప్పుడు నేను తెచ్చాను. ప్యూర్ మీకు ఒరిజినల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో అండి. Pure weightless georgette stone work ఉంటుంది మేడం.
Weightless georgette మీద ఇదంతా స్టోన్ వర్క్ అండి.
ఇది కూడా నిండుగా వస్తుంది మొత్తం శారీలో
అవును. saree మొత్తం వచ్చేసింది ఆల్ ఓవర్.
లాస్ట్ దాకా చూడండి.
అవును.
All over work, all over border అండి. ప్లస్ మంచి లైట్ కలర్దే కాంట్రాస్ట్ మ్యాచింగ్, లైట్ కలర్స్లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి ఇలాగా, చాలా బాగుంటుందండి.
ఇది లైట్ కలర్స్ కదా! ఓకే సార్.
ఇది కూడా డబల్ ఫోల్డ్ చేద్దామండి, లుక్ తెలుస్తుంది, ఒరిజినల్ లుక్.
తెలుస్తుంది డిజైన్.
ఇచ్చండి, ఒరిజినల్ లుక్ డిజైనింగ్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
Okay sir.
కలర్స్ అయితే ఇంకా సూపర్ ఉన్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్. క్వాలిటీ చూస్తారు, పట్టుకుంటేనే ఎంత హెవీగా ఉంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి.
అవును. చాలా. ఓకే.
ఇచ్చోండి ఇలాగా
కలర్స్ కూడా బాగున్నాయండి. మంచి లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్స్‌లో ఇలా 6 కలర్స్.
ఇచ్చోండి, 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉందండి.
మరి cost sir?
Only to only 775 rupees, 775.
775 only. ఇది హ్యాపీగా 1500 దాకా సేల్ చేసుకోవచ్చు కదా సార్.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు, ఈజీగా వెళ్తాయండి.
ఈజీగా వెళ్ళిపోతదండి. అవును.
నెక్స్ట్ మళ్ళీ మేడం యూనిఫామ్లోనే ఇంకొకటి సరీ, ఇంకొక మోడల్ ఇది.
ఇంకో కలరా?
ఇది కొంచెం different model, design different, model different.
ఇంకొక design. Okay.
అంటే ఈ బార్డర్ ఇంకా వేరే బార్డర్ ఉందండి, జరీలో ఇంకా హెవీ బార్డర్ ఉంది. ప్లస్ ఈ ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంటుంది డిజైనింగ్ ఇది. ప్లస్ సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ అండి. ఇది కూడా సింగిల్ యూనిఫామ్ కలర్స్లోనే. ఇప్పుడు ఈ యూనిఫామ్ కలర్స్ ట్రెండింగ్ బాగుందండి, బాగా నడుస్తున్నాయి, ఎక్కువ సేలింగ్ ఉంది.
ఎక్కువ సేలింగ్ ఉంది సార్ బాగా.
ఎందుకంటే ఇంకొక మాట చెప్తాను, ఇందులో ఏంటి ఒక సెట్ వైజ్ అనేది ఉండదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
అవును.
మధ్యలో చూడండి, మీరు మార్కెట్స్కి వెళ్తే టాప్స్ లెగ్గింగ్స్ కూడా, నా టాప్స్ కూడా ఒకటే కలర్లో ఉంటాయి, ఒకటే డిజైన్లో.
అవును సార్.
అలాగే ఇప్పుడు శారీస్లో కూడా బాగా ట్రెండ్ అయిందండి, బాగా వస్తున్నాయి శారీస్లో కూడా.
Okay sir.
మరి కాస్ట్ సార్?
ఇది 410 రూపీస్ అండి, 410 రూపాయలు.
410. ఓకే.
ఇంకా సాఫ్ట్ అయితే నాన్ స్టాప్ సేల్ 2Dలోని super colour matching, colour combination చాలా బాగుంటుందండి సాఫ్ట్గా. ప్లస్ బ్రోకెట్ హెవీ బ్లౌజ్ కూడా,
ఆహా! ఓకే. కొత్త డిజైన్ అండి మీకు ఇందులో.
కొత్త డిజైన్. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ అండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి ఇలా చూడండి. ఇంకా చాలా ఉన్నాయండి రకాలు, మొత్తం వీడియో చూడండి. ఇంకా పట్టులో ఫ్యాన్సీలో కూడా చాలా రకాలు, చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూస్తూ ఉండండి. ఇది మేడం ఓన్లీ 550 రూపీస్, 550.
Only for 550. Okay.
ఇంకా నెక్స్ట్ జార్జెట్లో మనం లాస్ట్ టైం సిల్వర్ ఇచ్చాం కదండి, ఈసారి గోల్డ్ ఇచ్చండి.
Silver ఇచ్చాను. ఓకే.
కొంగు కిట్టాజల్స్ తీసుకోవచ్చు.
సో గోల్డ్ కావాలనుకున్న వాళ్ళు గోల్డ్ తీసుకోవచ్చు, సిల్వర్ కావాలనుకున్న వాళ్ళు సిల్వర్ కూడా పర్చేస్ చేయొచ్చు.
ఇచ్చోండి,
చూడండి.
మొత్తం డబల్ బూటా ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ అండి.
Okay sir.
Colours కూడా చాలా బాగుంటాయండి, మొత్తం ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
అందులో మళ్ళీ కలర్ చార్ట్ వేరు, ఇందులో కలర్ చార్ట్ వేరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ వస్తూ ఉంటాయండి.
ఇందులో కలర్ చార్ట్ వేరు. అవును.
ఇంకా అలాగే డైలీ వస్తూ ఉంటాయండి వెరైటీస్ అయితే చాలా వస్తాయి, ఆఫర్ ఐటమ్స్ కూడా చాలా వస్తూనే ఉంటాయి.
మరి ఈసారి ఈ sarees cost 475.
Only 475 rupees, 470.
Okay sir.
Next madam ఇది కూడా లాస్ట్ టైం మనం బర్బరీ జోలో రిచ్ పళ్ళులోని మనం డార్క్ కలర్స్ చూపించాం.
అవును.
ఈసారి కొత్త కలర్స్ ఇచ్చి చూడండి, లైట్ కలర్ మ్యాచింగ్లో న్యూ కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్ చాలా బాగుంది చూసారా, ఫ్యాన్సీ కలర్.
అవును సార్.
మీకు ఈ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఈ గ్రీన్ కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇది కూడా చూపిద్దాం. ఇది చూడండి చాలా బాగుంది, సూపర్గా ఉందండి. ఇందులో ఇప్పుడు బాగా ట్రెండింగ్ బాగా నడుస్తుందండి, ఎందుకంటే నేను ఇచ్చిన లాస్ట్ టైం రేంజ్కి బాగా రెస్పాన్స్ వచ్చింది. ఈ రేంజ్లో చాలామంది ఫుల్గా కొంటున్నారు, ఫుల్గా తీసుకుంటున్నారండి.
ఓకే.
ఎందుకంటే చూడండి మొత్తం మీకు జరీ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్, మళ్ళీ దీనిపైన డిజిటల్ ప్రింట్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
జరీ వచ్చింది.
ప్లస్ ఇది బ్లౌజ్ చూడండి, ఇందులో కూడా అలాగే కలర్ మ్యాచింగ్ చూడండి, పేస్టల్ కలర్స్లో లైట్ కలర్ మ్యాచింగ్లో ఉన్నాయండి.
ఓకే సార్.
కొత్త డిజైన్, కొత్త కలర్స్. ఇందులో కూడా అలాగే డైలీ డిజైన్స్ అయితే వస్తూనే ఉంటాయండి, న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్. బా ఇది కూడా చూసారా ఎంత బాగుందో, డిజైనింగ్ చూడండి సూపర్ ఉంది.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది.
Colour combination, new colour combination, new design, new variety.
మరి cost sir?
Only 620 rupees, 620.
Only for 620 rupees. Okay sir.
Next ఇక్కడ చూడండి పట్టు ఐటమ్, పట్టులో కూడా సూపర్ ఉన్నాయండి design, colour matching, colour combination.
పట్టు.
ఈరోజు ఒక న్యూ కలర్ చూపిస్తాను మీకు, చాలా బాగుంటుందండి.
ఓకే.
కొత్త కలర్ కాంబినేషన్, గోల్డ్లో గ్రీన్ అండి, గోల్డ్లోని గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుంది చూడండి.
గోల్డ్లో గ్రీన్. ఇది ఫస్ట్ మనకి బ్లౌజ్ వచ్చేసింది అండ్ పళ్ళు, saree మొత్తం
ఇది బ్లౌజ్, ఇది ఇలాగా మీకు రిచ్ పళ్ళు ఇది చూడండి, మొత్తం కంప్లీట్గా saree design plus 12 inches border కూడా ఉందండి.
చాలా బాగుందండి.
ఇందులో ఇలాగా colours, Different different colours.
Different different colours. Okay.
ఇందులో మేడం సెట్ వైజ్ అని ఏం లేదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. సింగిల్ కలర్స్లో కూడా ఉంటాయి మీకు. ఇందులో మీకు సెట్ వైజ్గా కావాలంటే సెట్ వైజ్గా ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి బండల్స్ అన్ని, డిజైన్లు కూడా మారుతుంటాయి.
అవును
ఇలా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇలా వస్తూ ఉంటాయండి.
అవును, డిఫరెంట్ డిఫరెంట్. ఇదిగోండి సింగిల్ కలర్ కావాలంటే ఒకటే చోట చూడండి.
ఇలాగా చూడండి, అలా ఒకటే కలర్స్లో కూడా మీకు ఇదే ఒకటే కలర్లో 10 పీసులు కావాలా అలా కూడా ఇందులో అవైలబుల్గా ఉంటాయి. ఇంకా క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ముందు నుంచి మీరు ఆర్డర్ ఇస్తే తెప్పించి కూడా ఇస్తామండి. చాలామంది అలాగా 1000 ఆఫ్ sarees, 1000 sarees కూడా ఆర్డర్ ఇస్తున్నారు.
ఓకే.
మేము తెప్పిస్తున్నాం, కంటిన్యూగా ఇస్తున్నామండి.
మరి కాస్ట్ సార్?
ఇది only 1060 rupees, 1060.
Only for 1060 rupees. Okay sir.
Next item Zara.
Zara.
Zara ఇప్పుడే వచ్చింది, వేడివేడి పకోడీ ఐటమ్. ఇప్పుడు అందరూ ఇంకా ఇది ఇంకా పార్సల్ ఓపెన్ అయింది, ఇంకా రెడీ చేస్తున్నారండి.
ఇంకా తీస్తున్నారు. అవును. అవును.
చాలా బాగుంటుందండి. ఇది కూడా జారా క్వాలిటీ సూపర్గా ఉంటుంది. మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఒక saree డిజైన్ చూపిద్దాం, తర్వాత మీకు ఇందులో ఉన్న బండల్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు, saree డిజైన్ ఎంత బాగుందో చూసారా డిజైన్.
అవును, చాలా బాగుంది చూడొచ్చు.
చూడండి Blouse, colours కూడా సూపర్ కలర్స్ ఉంటాయండి.
ఇది మనకి blouse. Okay
కలర్ మ్యాచింగ్ అయితే టాప్. చూడండి, సింపుల్గా 4 పీస్ సెట్ ఉంటుందండి ఇది మీకు.
4 piece set.
4 pieces set.
Okay.
డిజైన్లు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడే పార్సల్ ఓపెన్ అయింది, ఇలా కంటిన్యూగా ఇందులో డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
Dark కలర్స్లో ఇట్లా different of colour combination,
ఇదిగోండి, light పేస్టల్లోని మీకు ఇలాగా డార్క్లో, లైట్లో, pastel, ఇదిగోండి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, చిన్నవి పెద్దవి.
dusty చూడండి ఇక్కడ ఇవన్నీ అవే.
ఇచ్చోండి వైట్లోని ఇలాగా చూసుకోవచ్చు మీరు. ఇలా కలంకారీ డిజైన్లో వైట్లో చాలా ఉన్నాయి, ఇది చూసుకోండి.
Okay sir.
ఎన్ని కావాలంటే అన్ని బండల్స్ మీరు తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ జారా 250 రూపీస్, 250, 250 రూపాయలు.
250.
ఇంక ఇలా చూస్తున్నారు కదండి ఇక్కడ క్యాట్లాగ్ ఐటమ్స్.
అవును.
ఈ క్యాట్లాగ్లో కూడా ఇది ఒక న్యూ ఐటమ్ అండి. ఇది ఇంకా మేము ఇప్పుడే స్టాక్ వచ్చింది, ఓపెన్ చేసి కూడా పెట్టలేదు, ఇంకా వీడియోలో చూపిద్దాం కూడా ఆలోచించలేదు.
ఓకే.
ఇంకా వేడివేడి పకోడీ ఐటమ్ ఇప్పుడే వచ్చిందండి. ఇది ఒక వేడివేడి పకోడీ ఐటమ్ ఈరోజు న్యూగా చూపిద్దాం, మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తా ఈరోజు.
కొత్తగా.
చూడండి కలర్ కూడా నేను చూడలేదు, బాక్స్ కూడా ఓపెన్ చేయలేదు, మీ ముందే ఓపెన్ చేశాను కదండి. ఇది చూడండి మోడల్, ఇది కూడా చాలా బాగుందండి. ఇది చూడండి new model, new variety,
Saree అంతా వర్క్ వచ్చింది.
work వచ్చింది. ఇలా అండి స్పెషల్ ఐటమ్స్ అంటే ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి మోడల్స్ కూడా.
ఓకే.
ఇది చూడండి చాలా డిఫరెంట్గా ఫ్యాబ్రిక్ చూసారా,
పళ్ళు అండి. saree అయితే అసలు సూపర్ అని చెప్పొచ్చు.
చూడండి
ఇదంతా మీకు చూడడానికి ప్రింట్ లాగా కనిపిస్తుంది కానీ సెల్ఫ్గా వర్క్.
వర్క్, ఇదంతా వర్క్.
బ్యాక్ సైడ్ చూడండి, ఇదిగో
ఇది చూడండి మొత్తం వర్క్, వర్క్ ప్లస్ మేడం ఈ బార్డర్ చూసారా, డిజిటల్ ప్రింట్, 2 సైడ్స్ కూడా డిజిటల్ ప్రింట్.
ఎంత బాగుందో. అవును, ప్రింట్.
ఇంకా బ్లౌజ్ అయితే అద్దరిపోయిందండి. బా బా లేటెస్ట్.
లాస్ట్ చూపించిన లేటెస్ట్ ఉంది సార్ saree.
ఇంకా స్టాక్ ఏంటంటే ఇప్పుడే పెట్టారు, Just ఈరోజే ఓపెన్ అయిందండి స్టాక్ అంతా.
Okay.
ఇంకా మనం షూట్లో చూపిద్దాం, రెడీ చేద్దాం అంత కూడా ఇంకా ఆలోచించేంత టైం కూడా దొరకలేదు మాకు.
Okay.
చూడండి కలర్ మ్యాచింగ్, కలర్స్ కూడా ఇలా చూపించేస్తాం మీకు. ఇదిగోండి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బా గ్రీన్ కలర్ చాలా బాగుందండి, Blue, అబ్బా ఈ కలర్ కూడా సూపర్గా ఉందండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా.
Okay sir.
ఇచ్చోండి ఎల్లో అయితే అద్దరిపోయిందండి. అన్నీ చాలా బాగున్నాయి. బ్లూ సూపర్ ఉంది ఈ కలర్ కూడా. 6 కలర్స్ అండి, సింపుల్గా చిన్న సెట్, 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉందండి.
ఇందులో చూడండి కలర్స్ అన్ని మీకు ఎంత బాగా క్లియర్గా తెలుస్తున్నాయో.
ఇదిగోండి చూడండి, అంటే చూడండి హెవీ ఫ్యాబ్రిక్, మళ్ళీ ఫుల్గా వర్క్, మళ్ళీ డిజిటల్ ప్రింట్. అంటే మీకు ఒక చీరలోనే 3 రకాలు ఉన్నాయి. ఫ్యాబ్రిక్ ఒకటి heavy, plus digital print, border, blouse, కొంగు, మళ్ళీ వర్క్ కూడా ఉంది మొత్తం శారీలో మీకు.
variations ఉన్నాయి. అవును అవును సార్. మరి సరే, కాస్ట్ కూడా
కాస్ట్ మరి అలాంటప్పుడు 1000+ ఉండాలా. Only with catalogue combo box ప్యాకింగ్లో 595 rupees.
595.
595 రూపీస్లో మీకు చాలామంది చెప్తారు.
నిజంగా అంటే మీకోసమే సార్ చేతికి అట్లా వెళ్ళి తీయాలని చూపించిందేమో వెరైటీ.
అంతే అంతే అంతే.
చాలా చాలా బాగుందండి ఇదైతే మాత్రము.
ఇది చెప్తున్నాం కదా, హాట్ హాట్ వేడి వేడి పకోడీ ఐటమ్ అండి. స్టాక్ చాలామంది అంటూ ఉంటారు ఉంటుందా లేదా, ఇక్కడ మీ ముందు స్టాక్ ఉంటేనే తీసి చూపిస్తున్నా కదండి.
అవును,
చూపించిన స్టాక్ కూడా ఉంటుంది, కాకపోతే ఏ రోజు వీడియోదో ఆ రోజే, ఆ రోజు రెండో రోజు అవ్వచ్చు అంతే.
అంతే.
మళ్ళీ మూడో రోజు కొత్త వీడియో వచ్చేస్తుంది, కొత్త వెరైటీస్ వచ్చేస్తాయి,
ఎందుకంటే కస్టమర్స్ కూడా అలా పర్చేస్ చేస్తున్నారు, ఎందుకంటే ఇంత తక్కువకు వస్తున్నాయి, ప్లస్ బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు.
చేస్తారు,
కస్టమర్స్ కావాల్సింది కూడా ఇదే కాబట్టి చాలా ఫాస్ట్గా సేలింగ్ కూడా చేసేస్తున్నారు.
చేస్తూ ఉంటారు,
మీకు ఎమ్మటనే ఈ డిజైన్స్ కావాలంటే ఎప్పుడైతే మీరు వీడియో చూస్తున్నారో ఫాస్ట్గా మీ షాప్ కన్నా విజిట్ చేయొచ్చు, లేదంటే స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
రావచ్చు, చేసుకోవచ్చు అండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.